సభకు నమస్కారం. రాజమండ్రి నగరంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఎన్నికల శంఖారావం సభ సభా కార్యక్రమంలో వేదికను అలంకరించినటువంటి పెద్దలు, మా కుటుంబ సభ్యులు, మాజీ ఎమ్మెల్సీ వర్యులు, రాజమండ్రికి ఒక పెద్ద వ్యక్తిగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ నగరానికి సేవ చేస్తే అదే మహాభాగ్యంగా భావించినటువంటి పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు, రాజమండ్రి పార్లమెంటుకి అధ్యక్షులుగా ఉన్నటువంటి వ్యక్తి సోదరులు జవహర్ గారు, మరొక సోదరులు మాజీ మంత్రివర్యులు మా ఉత్తరాంధ్ర నుంచి విచ్చేసినటువంటి పెద్దలు సుజయ్ కృష్ణ రంగారావు గారు, అలాగే మీ అందరూ కూడా ఎంతో ఆత్మీయతతో, ప్రేమతో, అభిమానంతో రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో అఖండ మెజారిటీతో రాబోతే కాలంలో ఎమ్మెల్యేగా తయారు చేసుకోబోతున్నటువంటి వ్యక్తి మా బావ ఆదిరెడ్డి వాసు గారికి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులు తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే జనసేన నగర అధ్యక్షులు సత్యనారాయణ గారికి, జన సైనికులకి, తెలుగు మహిళలకి, వీర మహిళలకి, ఇక్కడికి ఎంతో అభిమానంతో విచ్చేసినటువంటి పట్టణ కార్యకర్తలకు, సోదర సోదరిమణులకు, జన సైనికులకు, మా అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ కూడా శిరస వంచి నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాజమహేంద్రవరం నగరం ఎన్నో సందర్భాల్లో వచ్చాం. మా అక్కకి ఇచ్చినటువంటి నగరం ఇది. ఎంతో ఆప్యాయంగా చూసుకున్నారు. ఒక కుటుంబానికే ఇచ్చామని అనుకున్నాం, కానీ ఇక్కడ ఉన్నటువంటి నగరం అంతా కూడా ఆశీర్వదించి మొన్న ఎన్నికల్లో అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించినటువంటి నగరం ఈ రాజమండ్రి నగరం అనేది గుర్తు చేస్తున్నాను. అంత ఆప్యాయత, అంత ప్రేమ మా కుటుంబం మీద. ఒక పక్కన ఆదిరెడ్డి కుటుంబం, మరొక పక్కన కింజరాపు కుటుంబం మమ్మల్ని సొంత బిడ్డలాగా ఆదరించి చూసేటటువంటి ఈ నగరానికి మరొకసారి శిరస వంచి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఎంతో ప్రతిష్ట కలిగినటువంటి నగరం ఇది రాజమండ్రి నగరం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు మెచ్చినటువంటి నగరం ఇది. మన అభిమాన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దినటువంటి నగరం ఇది. ఇప్పుడే వాసు గారు చెప్పారు, సాంస్కృతిక కేంద్రంగా నడిచినటువంటి నగరం ఈ రాజమహేంద్రవరం నగరం. ఇక్కడ గురించి మాట్లాడుకోవాలనంటే చరిత్రలో ఎన్ని పేజీలు తిప్పినా సరే చెనగలేనటువంటి ముద్ర మన తెలుగు వారి సంస్కృతిలో నిలిచినటువంటి నగరం మన రాజమహేంద్రవరం నగరం అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. అంటే ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి నగరానికి ఈ ఐదు సంవత్సరాల్లో బూజు పట్టినటువంటి విధంగా అక్రమాల గురించి, అన్యాయాల గురించి, దౌర్జన్యాల గురించి మాట్లాడేటటువంటి పరిస్థితికి వచ్చామనంటే మన రాజమండ్రి ప్రజలకి ఎంత పరువు తక్కువ ఒక్కసారి మీరందరూ కూడా గమనించాలని తెలియజేస్తున్నాను. ఈ రోజు రాజమండ్రి ఐదు సంవత్సరాల గురించి మాట్లాడుతుంటే దేని గురించి ప్రస్తావించాల్సి వస్తుంది?
ఈ రోజు నేరాలకి నగరంగా ప్రస్తావిస్తున్నాం, బ్లేడ్ బ్యాచ్కి కేంద్రంగా ప్రస్తావిస్తున్నాం, ఆడపడుచులు స్వేచ్ఛగా తిరగలేనటువంటి నగరాలుగా ప్రస్తావిస్తున్నాం. మరి ఇటువంటి చెత్త పేరు ఈ నగరానికి తీసుకొని వచ్చినటువంటి నాయకులకి రాబోతున్నటువంటి ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారా లేదా అని సందర్భంగా అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు సిద్ధమా అని. మేము సిద్ధమే కాదు, యుద్ధానికి రెడీగా ఉన్నామనేది తేల్చి చెప్పాలి. ధర్మ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం, మా రాజమండ్రిని కాపాడుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామనేది ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా నడుం బిగించి మరి వచ్చే ఎన్నికల్లో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు క్రైమ్ క్యాపిటల్ గా, డ్రగ్స్ క్యాపిటల్ గా, నేరస్తులకి క్యాపిటల్ గా ఈ యొక్క రాజమహేంద్రవరాన్ని నగరాన్ని ఈ రోజు తయారు చేశారు. అటువంటి నాయకుల గురించి ఈ రోజు పెద్దలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ కూడా మిస్ అయ్యే అవకాశం లేదు. నేను కూడా ఈ రోజు పట్టణం వచ్చి ర్యాలీ తీస్తే దిష్టి బొమ్మల్లాగా ఎటు చూసినా సరే మిస్ అవ్వకుండా ఫ్లెక్సీలు అన్ని కూడా వాళ్ళవే ఉన్నాయి. ముందుగా అనుకున్నాను, ఇంత చక్కగా పసుపు తోరణాలు కట్టారే, చాలా అందంగా ఉంది నగరానికి, చాలా చక్కగా ర్యాలీలు కూడా చేస్తున్నారు, ఎంతో మంది జన సమీకరణతో ఈ రోజు పట్టణం అంతా కూడా సర్వసుందరంగా తయారైంది. పట్టణానికి ఒక్కసారి దిష్టి తీస్తే బాగుంటుందని మనసులో అనుకున్నాను. కానీ వాళ్ళు ఫ్లెక్సీలు చూసిన తర్వాత దిష్టి బొమ్మలు మరి ఏమి కూడా అవసరం లేదు, దిష్టి తీయడానికి కూడా ఏర్పాట్లు వాళ్ళే చేసుకున్నారని కూడా తెలియజేసుకుంటున్నాను. అసలు ఎంత పబ్లిసిటీ, పని లేకుండా పబ్లిసిటీ నేర్చుకోవాలనంటే ఎవరైనా రాజమండ్రి వచ్చి ఇక్కడ నాయకుల దగ్గరే నేర్చుకోవాలనేది ఒక ఎంపీగా పది సంవత్సరాలు చేసిన తర్వాత ఇక్కడ చెప్తున్నాను. మేము కూడా రాజకీయాల్లో నలభై సంవత్సరాల నుంచి ఉన్నాం. మా తండ్రి గారు కేంద్ర మంత్రివర్యులుగా ఎర్రన్నాయుడు గారు పనిచేశారు. ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగినటువంటి కష్టపడినటువంటి నాయకుడిగా పనిచేశారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ పది సంవత్సరాలు శ్రీకాకుళం పార్లమెంటు నుంచి పార్లమెంటు సభ్యుడిగా పనిచేసే అవకాశం నాకు దక్కింది. ఎంత చరిత్ర ఉన్నా, ఎంత గొప్ప గొప్ప స్థానాల్లో పనిచేసే అవకాశం మాకు దక్కినా ఎప్పుడు కూడా స్థాయికి మించి ప్రవర్తన ఎప్పుడు కూడా మేము చేయలేదు. ఎప్పుడు పని చేయడానికే ప్రాధాన్యత ఇచ్చాం కానీ పబ్లిసిటీకి మాత్రం ఎప్పుడు కూడా మేము ఎటువంటి పబ్లిసిటీకి కూడా ప్రాధాన్యత ఇవ్వలేదని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఇక్కడ చూస్తుంటే ఆ పబ్లిసిటీని కూడా చూస్తుంటే మహేష్ బాబు తాలూకు ఒక సినిమా ఉంది. మహేష్ బాబు సినిమాలో ఒక ఫైట్ సీన్ లో ఆ మహేష్ బాబు అవతల విలన్లు ఎవరైతే ఉంటారో, ఒరే ఎన్ని సుమోలు పెట్టావురా అని అంటే ఈ జంక్షన్ లో మూడు పెట్టాను, అక్కడ మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ జంక్షన్ లో ఐదు పెట్టాను, అక్కడ కూడా మిస్ అయితే మళ్ళీ పది పెట్టాను, ఎక్కడ మిస్ కాకుండా లేదని. అలా మన దేవి చౌక్ గాని, పుష్కర్ ఘాట్ గాని, మోరంపూడి జంక్షన్ గాని, తిలక్ రోడ్డు గాని, ఎక్కడ మిస్ అయితే అక్కడ అన్నట్టు, అక్కడ మిస్ అయితే ఎక్కడ అన్నట్టు ఫ్లెక్సీలు వేస్తున్నారు తప్పితే పనులు మాత్రం ఈ రోజు ఎక్కడా కూడా చూపించే పరిస్థితి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి రాజమండ్రిలో లేదని కూడా తెలియజేస్తున్నాను. అందుకనే వాళ్ళందరికీ సోదరా ఒప్పుకున్నాం, మీదే అధికారం ఉంది, మీ దగ్గరే అక్రమంగా సంపాదించుకున్నటువంటి డబ్బు ఉంది. ఈ రోజు కమిషనర్ మన మున్సిపాలిటీ కార్పొరేషన్ అంతా కూడా మీ దగ్గరే ఉంది, అధికారులు కూడా మీ తోడుగానే ఉన్నారు. కాబట్టి వేసుకోండి ఫ్లెక్సీలు, బ్యానర్లు వేసుకోండి. రాజమండ్రిలో ఎక్కడ ఏ గోడ కనబడినా సరే మీరు ముద్రించుకోండి. రాజమండ్రి గోడలు మీకే వదిలేస్తున్నాం, రాజమండ్రి ప్రజల గుండెలు మాత్రం మా దగ్గరే ఉన్నాయని కూడా తెలియజేస్తున్నాను. ప్రజల గుండెల్లో మేమున్నాం. కాబట్టి మీరు ఎన్ని రకాలుగా ఎక్కడ మీ తాలూకా ఫ్లెక్సీలు వేసుకొని ఏం చేయాలన్నా సరే ప్రజల గుండెల్లో మాత్రం తెలుగుదేశం జనసేన పార్టీ పటిష్టంగా ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాజమండ్రి నగరంలో తెలుగుదేశం పార్టీని కొట్టగలిగేటటువంటి దమ్ము ఏ పార్టీకి కూడా లేదన్నది గత ఎన్నికల్లోనే మనం నిరూపించాం. ఆ రోజే రాష్ట్రం అంతా కూడా ఒక పెను తుఫాను లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలే మన తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు. ఆ ఇరవై మూడు మంది సభ్యుల్లో అత్యధికమైనటువంటి మెజారిటీ ఎక్కడ వచ్చిందనంటే అది మన రాజమండ్రి అర్బన్ నుంచి మనం తీసుకొని వచ్చి ఆ రోజు ఆదిరెడ్డి భవానీ గారిని మనం గెలిపించుకున్నామనంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ పార్టీ ఎలా ఉంది, రాష్ట్రంలో గాలులు ఎటు వీస్తున్నాయి, ఇవేమి కాదు చూసేది. ఎలక్షన్ వస్తే మా సైకిల్ ఎక్కడుంది, మేము సైకిల్ ఎప్పుడు ఎక్కుతామన్నటువంటి ఆలోచన ఈ రాజమండ్రి పట్టణ వాసులు ఎప్పుడూ కూడా గౌరవాన్ని నిలబెట్టారు. అంటే గతంలో సైకిల్ సింగిల్ గా వెళ్తేనే ముప్పై వేల మెజారిటీకి పైగా మీరందరూ కూడా గెలిపించారు. ఈ రోజు ఒక పక్కన సైకిల్ తొక్కుతూ మరొక పక్కన గ్లాసు కూడా ఈ రోజు తోడైంది. గ్లాసుతో పాటు నిన్న కూడా చూశారు, కమలం కూడా ఈ రోజు తోడైంది. ఇవన్నీ కూడా కలుపుకొని వెళ్తే డిపాజిట్లు కూడా అవతల పార్టీ వాళ్ళకి లేకుండా వచ్చే ఎన్నికల్లో గెలిపించాల్సినటువంటి బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే ఒక పిచ్చి సైకో ఏలుతున్నాడు ఈ యొక్క రాష్ట్రాన్ని. ఒక వ్యక్తి నిరూపించాడు జగన్మోహన్ రెడ్డి. ఒక వ్యక్తి సైకోగా ప్రవర్తిస్తే ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజలు ఏ రకంగా సర్వనాశనం అయిపోతారో ఈ ఐదు సంవత్సరాల్లో మనం చూశాం. కానీ యాభై రోజుల్లో మళ్ళీ మనం నిరూపించాలి. ఐదు కోట్ల మంది ప్రజలందరూ కూడా నిర్ణయిస్తే సైకోలని రాష్ట్రం నుంచి ఏ రకంగా తరిమి కొట్టగలమో అనేది ప్రజలందరూ కూడా నిరూపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆ ధైర్యం మనందరిలో రావాలి, ఆ చైతన్యం మనందరిలో రావాలి, ఆ ఊపు ఉత్సాహం మనందరిలో రావాలి. అది రాకుండా చేయడానికే ఈ రోజు అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. దుర్మార్గంగా అధికారాన్ని ఉపయోగించుకొని మీకు పథకాలు రావని, మీకు ఇబ్బంది పెడతామని, కేసులు పెడతామని, లేకపోతే దౌర్జన్యాలు చేస్తామని మన ప్రజల మీద ఎన్ని రకాలైనటువంటి నిర్దాక్షిణ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి సిద్ధపడుతున్నారు. ఇంకో నాలుగైదు రోజుల్లో ఎన్నికలు కోడ్ వస్తుంది. కోడ్ వచ్చిన తర్వాత ఏ అధికారి కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకుడు మాట వినే ప్రసక్తి లేదు. ఏ అధికారినైనా ఈ రోజు అడగండి, అధికారులు కూడా డిసైడ్ అయి ఉన్నారు, ఎప్పుడు మా చంద్రన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, మాకు ఒకటో తేదీన ఎప్పుడు మళ్ళీ జీతాలు చక్కగా తీసుకుంటామనేది అధికారులు ఈ రోజు చూస్తున్నారు. ప్రజలు ఆ రకంగా వేచి చూస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు. రాజమండ్రి ప్రజలు కూడా మీరందరూ డిసైడ్ అయి ఉండాలి. ఎందుకనంటే ఇక్కడ అదనంగా ఈ పబ్లిసిటీ మ్యాటర్ ఉంది కాబట్టి మీకు అక్కడక్కడ కాస్త ప్రాబ్లం ఉండొచ్చు. పబ్లిసిటీ ఎవరి వల్ల చేస్తున్నారు? ఇక్కడ అక్రమంగా సంపాదించుకున్నటువంటి డబ్బుతో పబ్లిసిటీ చేస్తున్నారు. సిద్ధమని ఫ్లెక్సీలు ఎక్కడ శ్రీకాకుళం నుంచి నేను హైవే మీదగా వస్తుంటే ఎక్కడ ఖాళీ లేదు. సిద్ధం సిద్ధం అనుకొని ప్రతి దగ్గర కూడా ఫ్లెక్సీలు వేస్తున్నారు. ఎంత ఖర్చు పెట్టారో తెలుసా? ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే ఒకటి కాదు, ఏడు బ్రహ్మాండమైనటువంటి స్టేడియంలో ఈ రాజమండ్రి నగరంలో సిద్ధం పోస్టర్లు తీసి ఆ డబ్బు ఖర్చు పెడితే ఏడు బ్రహ్మాండమైనటువంటి స్టేడియంలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కట్టొచ్చు. కానీ వాళ్ళకి పబ్లిసిటీ ఇంపార్టెంట్ కాబట్టి అక్రమంగా సంపాదించుకున్నటువంటి డబ్బుని మీ మీద రుద్దడానికి ఈ రకమైనటువంటి ఫ్లెక్సీలు పెట్టారు. ఇంకో ఫ్లెక్సీలు కూడా చూస్తున్నాను, సిద్ధం వర్కౌట్ అవ్వలేదు ఈ రోజు, అందుకనే కొత్త ఫ్లెక్సీ తీసుకొని వచ్చి పెట్టారు ఏదో కళ అనుకొని. ఆ కళలు కళలుగానే మిగిలిపోయాయి కానీ ఒక్క కళ కూడా ఈ రోజు నిజం కాలేదు. మా తమ్ముళ్ళందరికీ కూడా అడుగుతున్నాను, యువకులకి, ఆ రోజు అందరూ కూడా ఇదే ఇన్స్టాగ్రామ్ లో రావాలి జగన్, కావాలి జగన్ అని అంటే అందరూ కూడా మురిసిపోయారు. ఆ రోజు ఆడపడుచులు కూడా పిలిచి మరి ముద్దులు పెడితే వాళ్ళు కూడా మురిసిపోయారు, ఇదేంటి కొత్త రకమైనటువంటి స్ట్రాటజీ లాగా ఉందని చెప్పి. ఒక్క అవకాశం అని అంటే అందరూ కూడా పొలమని ఓట్లేశారు. ముద్దులు పెట్టినటువంటి వీరుడు ఈ రోజు బుద్ధులు గుద్దుతా ఉన్నాడు. ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టలేదు, ఏ ఒక్క హామీ కూడా ఈ రోజు నిలబెట్టలేకుండా ఈ ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాలు విడిపోయిన తర్వాత ఎంత చక్కగా మనం అభివృద్ధి చేసుకున్నామో, ఈ రోజు భారతదేశంలోనే అత్యంత వెనకబడినటువంటి రాష్ట్రంగా రాష్ట్రాన్ని తయారు చేశాడు. దీన్ని మళ్ళీ మార్చుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి చేతుల మీద ఉంది. రేపు తెలుగుదేశం జనసేన పార్టీ తాలూకా గెలుపు కేవలం మన కోసం కాదు, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం, రేపు రాబోయే తరం కోసం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రాబోతున్నటువంటి ఎన్నికలు కేవలం మీ వీధో, మీ కులమో, మీ ఇల్లో చూసి కాదు, మన రాష్ట్రాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పొత్తు డిసైడ్ చేసుకున్నారు, ఇదే పవిత్రమైనటువంటి రాజమండ్రి నగరంలో డిసైడ్ చేశారు. ఆ రోజు మీ అందరికీ కూడా గుర్తుంటుంది, అక్రమంగా అరెస్టు చేశారు చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి.
ఆయన్ని ఎదుర్కోలేక ఎంత వయసు వచ్చింది, ఎన్ని కార్యక్రమాలు చేసినా చంద్రబాబు నాయుడు గారిని పబ్లిక్ దగ్గరికి వెళ్లకుండా ఆపలేకపోతున్నాం. ఇంకా ఆఖరికి ఒకే ఒక్క దిక్కు ఆయన్ని నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని ఇదే రాజమండ్రి జైల్లో పెట్టారు. కనీసం ఆయన వయసుకి గౌరవించకుండా, ఆయన చేసినటువంటి కార్యక్రమాలకి గౌరవించకుండా, ప్రపంచంలో తెలుగు వారు ఇచ్చేటటువంటి గౌరవాన్ని కూడా గౌరవించకుండా ఈ జైల్లో ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీరందరూ కూడా చూశారు. ఆ సందర్భంలో మరొక ప్రతిపక్ష నాయకుడిగా, ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత కలిగినటువంటి ఒక సైనికుడిగా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు వెళ్లి చూసిన తర్వాత ఈ పిచ్చి కుక్కని తరిమి కొట్టాలనంటే అన్ని శక్తులు కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని ఆ రోజు పవిత్రమైనటువంటి మన నగరంలోనే పొత్తుని డిసైడ్ చేశారు. పొత్తుని డిసైడ్ చేసిన తర్వాతే వాళ్ళు ప్యాంటులు కూడా తడిచిపోయే పరిస్థితికి వచ్చాయని కూడా తెలియజేస్తున్నారు. ఎంతో ప్రయత్నం చేశారు మన ఇద్దరం కూడా కలవకూడదని, మన మధ్యలో తగువ పెట్టడానికి చేశారు. కానీ ఈ రోజు అన్నదమ్ముల తాలూకు అనుబంధం చూస్తున్నాను. ఒక పక్కన శ్రీనివాస్ గారు, ఒక పక్కన సత్యనారాయణ గారు. ఈ నూట డెబ్బై ఐదు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నియోజకవర్గాలకి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకి ఆదర్శంగా ఏ రకంగా ముందుకు వెళ్లాలనేది వీళ్ళిద్దరు నాయకులకి చూస్తుంటే ఈ రోజు కలుగుతుంది. ప్రతి ఒక్కరూ వీళ్ళని చూసి నడుచుకోవాలి. ఎక్కడా స్వార్థం లేదు, ఎక్కడా విభేదాలు లేదు. ఇద్దరు చూపు లక్ష్యం వైపే, ఇద్దరు చూపు రాజమండ్రి వైపే, ఇద్దరు చూపు భవిష్యత్తు వైపే, ఇద్దరు చూపు రాష్ట్రం వైపే. అటువంటి నాయకత్వంతో వీళ్ళిద్దరు కూడా సహకరిస్తున్నప్పుడు రేపు గెలుపుకి ఎక్కడా కూడా ఢోకా లేదన్నటువంటి నమ్మకం కూడా ఈ రోజు కలుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మీరు కూడా సంసిద్ధం కండి. ఎన్ని ప్రలోభాలు పెట్టినా భయపడకుండా ముందుకు రండి. ఈ ఆదిరెడ్డి వారి కుటుంబం, ఈ గోదావరి నీళ్లు తాగి పెరిగినటువంటి కుటుంబం, మీ మధ్యలో మెలిసినటువంటి కుటుంబం, మీకోసం అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి కుటుంబం, మీకోసం అనుక్షణం కూడా పోరాటం చేసినటువంటి కుటుంబం, అదే గోదావరి నీళ్లు తాలూకా వెటకారం కూడా ఉన్నటువంటి కుటుంబం అని కూడా తెలియజేస్తున్నాను. ఎక్కడా కూడా ఏ కార్యక్రమంలో కూడా వెనకడుగు వేసే పరిస్థితి లేదు ఈ ఆదిరెడ్డి కుటుంబం. అటువంటి కుటుంబం, మంచి కుటుంబం, మంచి వ్యక్తులు, మంచి రాజకీయ నాయకులు చాలా అరుదుగా దొరుకుతారండి. రాజమండ్రి చేసుకున్నటువంటి అదృష్టం ఆ కుటుంబం ఎంతో కాలం నుంచి మీ నడిబొడ్డున ఉంటూ మీకోసం సేవ చేసే పరిస్థితిలో ఉన్నారు. రాజకీయాలు చూస్తున్నారు ఈ రోజు ఎలా అయిపోయాయి. డబ్బున్నోడిదే రాజకీయం, ఫ్లెక్స్ చేసుకున్నోడిదే రాజకీయం, బ్యానర్ పెట్టినోడిదే రాజకీయం, బొమ్మ వేసుకున్నోడిదే రాజకీయం. కానీ మనసున్నోడిది రాజకీయం అనేది తెలుగుదేశం పార్టీ జనసేనని గెలిపించి రాష్ట్ర ప్రజలు ఇక్కడ ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా నిరూపించాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఒక మంచి యువకుడుగా ఈ రోజు వాసు గారు ముందుకు వస్తున్నారు. నేను కూడా ఆయన తాలూకా కష్టం చూస్తున్నాను. వ్యక్తిగతంగా మా కుటుంబ సభ్యుడు కాబట్టి ఏ రకంగా కష్టపడతాడో నాకు తెలుసు. ఆఖరికి ఏ ఇక్కడ ఏ సమయంలో ఎవరికి ఏ కష్టం ఉన్నా సరే ఒక సొంత కుటుంబంలా భావించి అందరికీ కూడా హాజరవుతాడు. ఎక్కడో కూడా పబ్లిసిటీ ఉండదు, కేవలం పని మీద దృష్టి పెడతాడు. మీ అందరికీ ఎక్కడ ఆపద ఉన్నా సరే నేనున్నానని, ఒక పండగైనా ఒక చావైనా ఏ కార్యక్రమమైనా మీ అందరితోనే కలిసిమెలిసి మెలగాలన్నటువంటి ఆలోచన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ఉందనేది కూడా మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను. అటువంటి నాయకుణ్ణి మీరందరూ కూడా గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే మళ్ళీ రాజమండ్రి నియోజకవర్గానికి చక్కనైనటువంటి అభివృద్ధి చేసి ప్రపంచ స్థాయిలోనే ఒక ఉన్నతమైనటువంటి నగరంగా తీర్చి చేసే బాధ్యత ఆయన తీసుకుంటాడు. తరచూ నేను చెక్ చేస్తా ఉంటాను మీ అందరి తరపున కూడా తెలియజేస్తున్నాను. అవసరమైతే అవసరమైతే నేను కూడా ఈ పట్టణానికి సహకరించే విధంగా, కేంద్రానికి ఎప్పుడు కూడా మీకు మరొక వ్యక్తి అదనంగా ఉండే విధంగా నేను కూడా ఈ నగరానికి తోడుగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను. అది నా బాధ్యతగా స్వీకరిస్తాను. తెలుగు వాళ్ళందరూ కూడా బాగుండాలనేది తెలుగుదేశం పార్టీ తాలూకు ఆలోచన. మనమందరం కూడా అభివృద్ధి చెందాలనేది మా అందరి తాలూకు ఆలోచన. కాబట్టి మీకు కేంద్ర పరంగా రేపు కూడా ఇక్కడ ఎంపీ అవుతారు, మన వాళ్ళే అవుతారు. అయినప్పటికీ కూడా మీరు చెప్పుకోవచ్చు, మాకు ఇద్దరు ఎంపీలు ఉన్నారు, RammohanNaidu కూడా మా ఎంపీ అని చెప్పుకునే విధంగా మీ సమస్యల మీద కూడా నేను వాసుబాబు ఇద్దరం కూడా కలిసికట్టుగా చక్కగా పని చేస్తామన్నటువంటి హామీ కూడా ఇస్తున్నాం. రాజమండ్రి నగరం అనంటే కేవలం రాజమండ్రి వాసులు, మన పార్లమెంటు లేకపోతే ఈస్ట్ గోదావరి ప్రజలకే ముఖ్యమైనటువంటి నగరం కాదు ఇది. రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఎంతో మంది వ్యక్తులు ఇక్కడికి వస్తారు. గోదావరి తాలూకా ఆ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని సేవించడానికి, గోదావరిలో ఆ నీళ్ల తాలూకా పవిత్రతని పొందడానికి, ఇక్కడ దేవాలయాల కోసం, వ్యాపారం కోసం, సాంస్కృతిక కార్యక్రమాల కోసం ప్రపంచం మొత్తం మీద వచ్చేటటువంటి నగరం. అటువంటి నగరంలో ఈ రోజు ఒక ఆడపడుచు తెల్లవార్లు కూడా ఈ రోజు ధైర్యంగా బయటకు రాలేకపోతుందనంటే ఎంత సిగ్గుచేటో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. చీరలు పంచినంత మాత్రాన ఆడపడుచుల మీద జరిగినటువంటి అఘాయిత్యాలు పోతాయా అనేది ఆడపడుచులందరూ కూడా ఆలోచించాలి. ఇది కేవలం మాయ చేయడానికి చేస్తున్నటువంటి ప్రక్రియ. ఆడపడుచులకి మరొక విధంగా కూడా ఆలోచించమంటున్నాను. ఈ రోజు ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఐదు సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ కూడా మర్చిపోయి ఈ రోజు చీరలు పంపిణీ చేసి మీ ఓట్లు దుబ్బేయాలని చూస్తున్నారు. ఎన్ని చీరలు మీ దగ్గర కొట్టేశారో మీరు అందరూ కూడా ఆలోచించాలి ఒక్కసారి. ఎన్ని చీరలు కొట్టేశారో తెలుసా జగన్మోహన్ రెడ్డి మీ దగ్గర? జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ ఇచ్చాడమ్మా హామీ. ఏమని? మద్యపాన నిషేధం చేస్తామని. రాజమండ్రి కాదు, ఈ రాష్ట్రం కాదు, ఎక్కడికి వెళ్ళినా సరే ఒక్క చుక్క కూడా మందు దొరకకుండా ఈ రాష్ట్రాన్ని మద్యం లేకుండా చేస్తామని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు ఇదే జగన్మోహన్ రెడ్డి. తీరా గెలిచిన తర్వాత ఏమమ్మా మద్యం దొరకట్లేదు అక్కడ కూడా?
దొరకదు. ఏం దొరకదు? పక్క రాష్ట్రాల్లో దొరికిన మందు మాత్రం దొరకదు. మీరందరూ కూడా చాలా స్పెషల్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వ్యక్తులు జగన్మోహన్ రెడ్డికి అత్యంత స్పెషల్ అయిన వాళ్ళు. అందుకనే స్పెషల్ మందు మీకోసం తయారు చేస్తున్నాడు. మీ ఆరోగ్యాలు చెడిపోయే విధంగా నాసి రకమైనటువంటి మందు తయారు చేసి దానికి మూడింతలు రేటు పెంచి, మరి మా శ్రీకాకుళంలో రేట్లు అయితే ఎప్పటికప్పుడు అడుక్కొని కొనుక్కుంటా, కానీ మీ దగ్గర ఎలా ఉన్నాయో తెలియదు. మరి ఎనభై రూపాయలు ఉండేదంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, ఇప్పుడు ఎంత ఉంది? నీది నీది నమ్ముతాను, నువ్వు చెప్పు. మూడు వందలు ఉంది ఇప్పుడు. ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు మందు ఉన్నప్పుడు చెప్పాడు. ఆ ఎనభై రూపాయలు కూడా మీ తాలూకా భర్తలు రోజు కూడా కోటర్ బుడ్డి తాగి ఎనభై రూపాయలు తగలబెడుతున్నారే, ఆ ఎనభై రూపాయలు మీ ఇంటికి చేర్పించే విధంగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కంపెనీలు ఆయనే పెట్టుకొని, బుడ్డీలు ఆయనే తయారు చేసి, సరుకు అందులో ఆయనే నింపి, చెత్త రకమైనటువంటి మందు తయారు చేసి ప్రజల ప్రాణాలతో, ముఖ్యంగా ఆడపడుచుల తాలిబొట్లతో ఆడుకుంటున్నటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అనేది కూడా తెలియజేస్తున్నాను. ఎనభై రూపాయలు ఉన్నటువంటి మందుని మూడు వందల రూపాయలు చేశాడు. అంటే రెండు వందల ఇరవై రూపాయలు అదనంగా మీ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి లాక్కుంటున్నాడు. ఒక రోజు తాలూకా ఖర్చు కాదు కదా ఇది. కనీసం కష్టపడేటటువంటి వాడు సాయంత్రానికి ఆ మోకాలు నొప్పులో, భుజాల నొప్పులో కూలి పని చేసుకునే వాడికి ఏదో ఆ సాయంత్రం పూట వచ్చేటటువంటి కష్టానికి ఒక క్వార్టర్ ఒక క్వార్టర్ తాగి తెల్లవారుజామున మళ్లీ పనికి వెళ్ళిపోదాలి అన్న ఆలోచన ఉంటుంది కూలి పనులు చేసుకునే వారికి. కానీ ఆ రోజుల్లో ఏంటి, చంద్రబాబు నాయుడు గారు కానీ గతంలో దొరికినటువంటి మందు తాగితే మత్తెక్కేది, సాయంత్రం తాగిన తర్వాత ఆ నొప్పులేవో కూడా పోయేవి. కానీ జగన్మోహన్ రెడ్డి తాగిన మందు తాగితే మత్తెక్కట్లా, మెంటలెక్కుతుంది ఏకంగా. తెల్లవారు అందరూ కూడా ఎలా అనుకుంటున్నారంటే ఆ మందు తాగిన తర్వాత సాయంత్రానికే ఎఫెక్ట్ ఉంటుంది, తెల్లవారికి చక్కగా పనిచేసుకోవచ్చని అందరూ అనుకుంటున్నారు. కానీ దుర్మార్గుడు తయారు చేసిన మందు తాగితే తెల్లవారికి దిగట్ల, రెండు రోజులకి దిగట్ల, కానీ ఆర్గన్స్ అన్ని కూడా పోతున్నాయి. మనలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా పోయి వారం రోజులకే హాస్పిటల్ బెడ్ ఎక్కుతున్నాడు. హాస్పిటల్కి వెళ్ళి ఏమయ్యా ఇంతమంది ఎక్కువ జనాభా ఇక్కడికి వస్తున్నారు చేరుతున్నారు అని అంటే అదనంగా వాళ్ళకందరికీ కూడా ఒక ఎక్స్క్యూజ్ ఉంది, కరోనా వచ్చింది కదా కరోనా వల్ల. అసలు విషయం కరోనా కాదు, ఈ పాడు మందు తాగి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాలు చెడగొట్టుకుని ఈ రోజు చనిపోయే పరిస్థితి కూడా ఈ రోజు వచ్చారు. అటువంటి పాడు మందు కూడా ఈ రాష్ట్రం నుంచి పోవాలంటే జగన్మోహన్ రెడ్డి పోవాలన్నది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన యువతి యువకులకి ఉద్యోగాలు లేకుండా ఉన్నాయి. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తామని మాటిచ్చాడు. అలాగే మెగా డిఎస్సి అన్నాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఐదు సంవత్సరాలు అవుతుంది, ఐదు జనవరి ఫస్ట్ వచ్చాయి. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా ఎక్కడైనా చూసామా? సాక్షిలో మాత్రం సంవత్సరం సంవత్సరానికి పెద్ద పెద్ద ఫోటోలు పబ్లిసిటీ చేసుకున్నట్టుగా వేసుకుంటున్నారు, క్యాలెండర్ వస్తుంది. కానీ ఒక్క సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ లేదు, ఒక్క మెగా డిఎస్సి లేదు. ఒకడు కష్టపడి చదువుకుందామని ఎందుకనంటే ఈ రాజమండ్రి నగరంలో కూడా మా శ్రీకాకుళం జిల్లా నుంచి చాలా మంది కోచింగ్లు తీసుకొని ఒక డిఎస్సి కనో లేకపోతే ఏదో ఉద్యోగం సాధిద్దామని వాళ్ళ తల్లిదండ్రులు అప్పులు చేసి కష్టపడి డబ్బులు సంపాదించి ఇక్కడకు పంపిస్తే ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఒక్క అవకాశం దక్కితే, ఒక్క ఉద్యోగం తాలూకా నోటిఫికేషన్ ఇస్తే మాలో సాధించే శక్తి ఉంది, మేము సాధిస్తామని. కానీ ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా లేదు. అందుకే యువతి యువకులకి తెలియజేస్తున్నా, మళ్ళీ మీ అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు రావాలనంటే మళ్ళీ చంద్రన్న పవన్ అన్న ఇద్దరి తాలూకా ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. దానికి యువతి యువకులు బ్రహ్మరథం పట్టాలని కూడా తెలియజేస్తున్నారు. సమస్యల మీద మాట్లాడితే ఇంకా చాలా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. గతంలో ఇరవై సంవత్సరాల క్రితం అయితే స్టేజ్ ఎక్కిన వాడు మీ అందరికీ కూడా చెప్పాలి ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని. కానీ ఈ రోజు నాకంటే ఎక్కువ మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకు? మీ చేతుల్లో అద్భుతంగా మొబైల్ ఫోన్లు ఉన్నాయి. ప్రపంచంలో ఏం జరుగుతుంది, తాడేపల్లి ప్యాలెస్ లో ఏం జరుగుతుంది, తాడేపల్లి మెట్ల దగ్గర ఏం జరుగుతుంది, సిక్కోలులో ఏం జరుగుతుంది, అమెరికాలో ఏం జరుగుతుంది, అన్ని కూడా మీకు అందరికీ తెలిసినవే. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందనంటే మనం మొత్తం ఆలోచించకుండా ఆ క్షణంకేదో ఆలోచించుకొని తప్పుడు నిర్ణయాలు తీసుకునే కార్యక్రమం కొన్ని సందర్భాల్లో చేస్తాం. అదే రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది రాష్ట్రంలో. రాజమండ్రి ప్రజలు మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించారు, కానీ రాష్ట్రంలో మనం ఓడిపోయాం. ఈసారి చూస్తున్న ఎక్కడ రాష్ట్రంలో వెళ్ళినా సరే అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఈ రోజు ప్రజల నుంచి వస్తుంది. ఒకే ఒక్క మాట చెప్తున్నారు, మా కోసమైనా సరే చంద్రన్నని పవనన్నని మేము గెలిపించుకుంటామనే మాట రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా కూడా ఈ రోజు తెలియజేస్తున్నారు. సిద్ధం సభలు పెట్టుకున్నాడు కదా, సిద్ధం సభలు అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. ఎన్నో మూడో నాలుగో చేశాడు, ఇక్కడ కూడా చేసినట్టున్నాడు. సీన్ తెలిసిపోయింది, దూకి దూకి మరి వెళ్ళిపోతున్నారు సభల నుంచి బయటికి. ఇంటి దగ్గరేమో భయపెట్టి తెస్తున్నారు, మీకు వస్తారా లేకపోతే పెన్షన్లు కట్ చేయాలా, ఆసరా కట్ చేయాలా, చేయూత కట్ చేయాలా అని భయపెట్టి బస్సులు ఎక్కించి మరి తీసుకొని వస్తున్నారు. ఆ దుర్మార్గుడు రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగాడనంటే పరదాలు కట్టుకొని తిరుగుతున్నాడు. ఇది ఎక్కడ విడ్డూరం, ఎక్కడ కూడా మనం చూడలేదు. ఎవరైనా గెలిచిన వ్యక్తి, రాజకీయాల్లో పబ్లిక్ సర్వీస్ లో ఉన్నటువంటి వ్యక్తి ఒక పట్టణం గాని, ఒక నగరం గాని, ఒక ప్రదేశం గాని వెళ్తే ఎంత మంది ఎక్కువ మందిని కలుసుకుంటానని ఆతృత ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే ఎవ్వరూ కనబడకుండా శ్మశానం లాంటి ప్రదేశంలో తయారు చేసుకుని ఆయన తిరుగుతా ఉంటాడు, పరదాలు కట్టుకుంటాడు. కనీసం చెట్లు కూడా అక్కడ ఉండడానికి లేదు, చెట్లు కూడా నరుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. ఈ రోజు లాస్ట్ కి సిద్ధం సభలు పెట్టుకున్న తర్వాత ఎవ్వరు కూడా వచ్చే పరిస్థితుల్లో లేరని ఏం చేశాడో తెలుసా? రేపు జరగబోయే సిద్ధం సభకి ఏ ఒక్కరు కూడా మీడియా వాళ్ళు రాకూడదంట. ఎందుకనంటే తెలిసిపోతుంది లోపల ఎంతమంది జనాలు వచ్చారు, ఎలా పారిపోతున్నారు అని తెలిసిపోతుందని హనుమాన్ సినిమాలో గ్రాఫిక్స్ చూస్తుంటారు, బాహుబలి సినిమాలో. అలాగే జగన్మోహన్ రెడ్డి కింద గ్రీన్ మ్యాట్ వేసుకొని మరీ సభలు నిర్వహిస్తున్నాడు. ఎందుకని? ఎక్కడెక్కడైతే ఖాళీగా గ్రీన్ కనబడుతుందో జనాలు పెట్టేయచ్చు, ఆ సాక్షిలో అది ఇచ్చుకోవచ్చు, మిగతా మీడియా వాళ్ళు వస్తే ఎవరికి కూడా తెలియదని కొత్తగా ఒకటి ప్రపోజల్ పెట్టాడు. ఏ మీడియా వాళ్ళు కూడా నా సభకు రాకూడదని. ఎక్కడైనా విన్నామా? ఈ రోజు మరి ఇంత చక్కనైనటువంటి కార్యక్రమం పెట్టాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మంది కెమెరాలు పెట్టుకొని ఇచ్చేస్తున్నాం. ఎంతో మంది ఫోన్లలో వీడియోలు తీస్తున్నారు. కానీ సీఎం, రాష్ట్రానికే సీఎం జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి సభకి పోలీసులే ఈ రోజు ముందుకొచ్చి ఏ మీడియా కూడా రాకలేకుందని అంటున్నారు అంటే ఏదో ఒక మతలబ్ అక్కడ జరుగుతుందనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. సిద్ధం సభలు అట్టర్ ఫ్లాప్ అయ్యాయి, అన్ని సభలు కూడా అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి. ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు. కేవలం కొంతమంది ఉన్నారు, వాళ్ళ తాలూకా వ్యక్తులు ఒక భ్రమలో బతుకుతూ ఉంటారు. వాళ్ళకి ప్రపంచం కనబడదు, వాళ్ళ బ్యానర్లే కనబడతాయి, వాళ్ళ ఫ్లెక్సీలే కనబడతాయి. కాబట్టి పొద్దున్న లేస్తూనే వాళ్ళ తాలూకా బిల్డప్ కొట్టుకోవడానికి ఏదో ఒక ప్రయత్నం రోజు కూడా చేస్తుంటారు. నేను హామీ ఇస్తున్నా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ తరపున ఈ రోజు ఒక వ్యక్తి తాలూకా బ్యానర్లతో ఏ రకంగా రాజమండ్రి నగరం అంతా కూడా ఈ రోజు చేస్తున్నారో, ప్రచారం పబ్లిసిటీ చేస్తున్నారో, రేపు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యక్తుల తాలూకా పబ్లిసిటీ కాదు, రాజమహేంద్రవరం నగరం తాలూకా పబ్లిసిటీ నాలుగు చోట్ల కూడా చేసి ప్రపంచంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా మన గొప్పతనాన్ని తెలుసుకొని మన నగరం వచ్చి మన గోదావరమ్మ తాలూకా ఆశీస్సులు తీసుకొని వెళ్లే విధంగా చేస్తాం. కానీ ఈ నగరం ఒక వ్యక్తికి దాసోహం అయ్యే పరిస్థితి తెలుగుదేశం జనసేనలో చేయమనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా సరే ఈ ఐదు సంవత్సరాలు జరిగినటువంటి విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వచ్చేటటువంటి ఎన్నికల్లో ఇప్పుడే క్యాల్కులేషన్ కూడా వేసాం. ముప్పై వేలు, ఇటు పక్కన గ్లాసుకి మరొక ముప్పై వేలు, అరవై వేలు అవతల నుంచి వచ్చే ఓట్లు కనీసం లక్ష అయినా చేయాలి. యాభై వేలు సరిపోదమ్మా. రాజమండ్రి మాత్రం లక్షతో కొట్టాలి ఈసారి. మన అడ్డాని ఈసారి చెప్పుకోవాలనంటే రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో రాజమండ్రి నియోజకవర్గ అర్బన్ నియోజకవర్గంలో లక్ష ఓట్ల మెజారిటీతో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని అద్భుతమైనటువంటి మెజారిటీతో గెలిపించమని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకి, మరి ముఖ్యంగా బైక్ ర్యాలీ కూడా చేసినటువంటి మా యువ సోదర సోదరిమణులకి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, అందరికి టీవీలో చూస్తున్నారమ్మా చాలా అదే కనుక్కున్నాను ఉన్నారు లేదని. ఆ కాలినడకతో కూడా ఈ రోజు మహిళలు అందరూ కూడా వచ్చారు. అది ఈ రోజు చంద్రన్నని పవనన్నని గెలిపించుకోవాలని ఉత్సాహం మహిళల్లో కూడా ఆ రకంగా ఉంది. మహిళలే శ్రీకారం చుట్టాలి. ఈ జగన్మోహన్ రెడ్డి తాలూకా ప్రభుత్వానికి చరమ గీతం పాడాల్సినటువంటి రోజులు దగ్గర పడ్డాయి. యాభై రోజులు యాభై రోజులు మీరందరూ కూడా కష్టపడండి. మరొక ఐదు సంవత్సరాలు కష్టపడడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.